జై శ్రీరామ్. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ సాయిరామ్ అండి. ఈరోజు నుంచి శ్రీరామనవమి వరకు శ్రీమద్ రామాయణ పారాయణ తొమ్మిది రోజుల పారాయణం ప్రారంభిస్తున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా విని ఆ శ్రీరాముల వారి కరుణా కటాక్షములు పొందవలనని కోరుకుంటున్నాను. మామూలుగా మనము రామాయణ కథా శ్రవణము పఠనం జరిగే ఇంట్లో అడుగుపెట్టిన వారి పాపాలు కూడా పటాపంచలైపోతాయి అంటారు. అంటే రామాయణ గ్రంథాన్ని పూర్తిగా తొమ్మిది రోజుల్లో పారాయణ చేయలేని వారి కోసము శ్రీ పుత్స కృష్ణ కామేశ్వర్ గారు రామాయణ కథను సంక్షిప్తంగా తొమ్మిది రోజులలోనే మొత్తం రామాయణం అంతా కూడా ఎలా చదవాలా అనేది వాళ్ళు తను మనకి మన కోసం రాసి రచించి రాశారు. వాల్మీకి రాసిన రామాయణ కావ్య పఠనము శ్రవణము కూడా అత్యంత పుణ్యప్రదాలే. చైత్ర కార్తీక మాఘమాసాలలో మొదటి తొమ్మిది రోజులలో రామాయణాన్ని చదివినట్లయితే వారి మనోరథాలన్నీ తీరుతాయని స్కాంద పురాణంలో వివరింపబడిందంట. మొత్తము ఇరవై నాలుగు వేల శ్లోకాలతో కూడిన రామాయణ పారాయణం తొమ్మిది రోజులలో పూర్తి చేయడం, దానిని పూర్తిగా అవగతం చేసుకోవడం వేగవంతమైన నేటి కాలంలో కష్టసాధ్యం. కాబట్టి రామకథను అందరూ చదువుకునేలా, తక్కువ సమయంలోనే అర్థం చేసుకునేలా ఈ విధంగా తొమ్మిది భాగాలుగా విభజించి వ్రాయడం కేవలం ఆ శ్రీరామచంద్రుని కృపాకటాక్ష వీక్షణాల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. వారి ఆశకు తగ్గట్టు మనం కూడా ఈ తొమ్మిది రోజుల పారాయణాన్ని చేస్తాము. అలాగే ఇలా పారాయణం చేసినటువంటి ఎగ్ ఉదాహరణగా ఒక కథను కూడా ఇచ్చారండి. పూర్వకాలంలో కలికుడనే వేటగాడు ఉండేవాడట. అతడు జంతువులను వేటాడుతూ దొంగతనాలు చేస్తూ రోజులు గడిపేవాడట. ఒకసారి ఒక దేవాలయంలోని విలువైన వస్తువులు అతని కంటబడ్డాయి. వెంటనే అతడు ఆ వస్తువులను తస్కరించాలనుకున్నాడు. ఉత్తంకుడనే ముని నిత్యము ఆ దేవాలయంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఉత్తంక మునిని చంపి ఆ దేవాలయ సంపదను దోచుకోవాలని కలికుడు ఒక ప్రణాళిక వేశాడు. ఉత్తంకుడు కలికుని దుర్మార్గపు ఆలోచనను గ్రహించి అనునయ వాక్యాలతో కలికుని మనసును మార్చి అతనిలో భక్తి బీజాలను నాటాడు. అంతటి కలికుడు పశ్చాత్తాపం చెంది ఉత్తంకుని పాదాలపై పడి తన పాపాలు తొలగిపోయే మార్గం చెప్పమని ప్రార్థించాడు. దయాశీలి అయిన ఉత్తంకుడు చైత్రమాసంలో శుక్లపక్షంలో మొదటి తొమ్మిది రోజులలో కలికునికి రామాయణాన్ని వినిపించగా ఆ కథా శ్రవణం వలన అతని పాపాలు తొలగిపోయాయి. అతని మరణానంతరము దేవదూతలు వచ్చి కలికుని దివ్య విమానంలో ఎక్కించుకొని దివ్యలోకాలకు తీసుకుని వెళ్ళారు. ఘోరమైన కలియుగంలో జన్మించిన మానవులు శ్రీమద్ రామాయణ కథాశ్రవణము లేదా పారాయణము వలన సర్వపాపముల నుండి విముక్తి కాగలరు. ఈ విధంగా తొమ్మిది రోజులు పారాయణాన్ని మనం కూడా చదివి మనం కూడా శ్రీరాముల వారి కరుణా కటాక్షలు పొందుదామండి. మొదటి రోజు బాలకాండం. కావ్యం రామాయణం కృష్ణం సీతాయాక్షరితం మహత్ పౌలస్యవధమిత్యేన చకార చరిత్రవతః. రామాయణ కావ్యంలో బాహ్యంగా రామకథ, సీతాచరిత్ర, రావణవధ వర్ణింపబడినట్లు కనిపించినా నిజానికి ఇందులో బ్రహ్మకథ వర్ణించబడింది. ఇందులో శ్రీరాముడు మానవాళి తప్పనిసరిగా ఆచరించవలసిన పుత్రధర్మము, మిత్రధర్మము, భ్రాతృధర్మము, భర్తృధర్మము, శిష్యధర్మము, అలాగే శత్రుధర్మము మొదలైన ధర్మాలన్నింటినీ స్వయంగా ఆచరించి లోకానికి మార్గదర్శకుడయ్యాడు. సీతామాత స్త్రీలకు ఆచరణీయములైన సమస్త ధర్మాలను తాను పాటించి లోకానికి తెలియజేసింది. కాబట్టి రామాయణ కావ్యము ఒక ధర్మశాస్త్ర గ్రంథము. ఇక కథలోకి వద్దాం. అయోధ్యను పరిపాలించే దశరథ మహారాజుకు సంతానం లేకపోవడంతో పరితపిస్తూ ఉండేవాడు. పాప పరిహారార్థము అశ్వమేధ యాగం చేయాలని నిశ్చయించుకొని తన ఆలోచనను వశిష్ఠాది మహర్షులకు తెలిపాడు. వారి సూచనపై ఋష్యశృంగ మహర్షిని ఆహ్వానించి ఆయన పర్యవేక్షణలో మహాయాగాన్ని నిర్వహించారు. తరువాత సంతాన ప్రాప్తికై శాస్త్రోక్తముగా పుత్రకామేష్టి క్రతువును ఆచరించాడు. యజ్ఞపురుషుడు ఇచ్చిన పాయసమును తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచి ఇచ్చాడు. దాని ఫలితంగా దశరథుని భార్యలు ముగ్గురు సంతానవంతులయ్యారు. వశిష్ఠ మహర్షి ఆ బాలకులకు నామకరణం చేశారు. తన సద్గుణాలతో అందరినీ ఆనందింపజేయువాడు కాబట్టి కౌసల్యపుత్రునికి రాముడని, మున్ముందు రాజ్యభారాన్ని వహించేవాడు కావడం వలన కైకేయికి కైకేయి తనయునికి భరతుడని, సుమిత్రా తనయులతో సర్వశుభ లక్షణాలతో ఉన్న ఒకనికి లక్ష్మణుడని, శత్రువులను హతమార్చుటలో ఘటికుడైన రెండవ వానికి శత్రుఘ్నుడని పేర్లు పెట్టారు. వారు వారి సార్థక నామధేయులు. వారు నలుగురు ఆయన వద్ద సకల విద్యలు అభ్యసించారు. ఆ చిన్నారుల గుణగణాలకు దశరథుడు, ఆయన ముగ్గురు పత్నులు ఎంతో మురిసిపోతూ ఉండేవారు. కొంతకాలం గడిచిన తర్వాత గొప్ప తపస్సంపన్నుడైన విశ్వామిత్రుడనే మహర్షి దశరథుని వద్దకు వచ్చాడు. దశరథుడు ఆ మహర్షి కోరికను తీరుస్తానని మాటిచ్చాడు. అప్పుడు విశ్వామిత్రుడు తన యాగ సంరక్షణ కోసం రాముని తన వెంట పంపమని కోరాడు. అందుకు దశరథుడు మొదట తటపటాయించిన వశిష్ఠుని సూచనపై ఆయన రామలక్ష్మణులను విశ్వామిత్రుని వెంట పంపించాడు. పదహారు సంవత్సరాలు కూడా నిండని ఆ బాలురకు ఆకలి దప్పులు లేకుండా ఉండుటకై విశ్వామిత్రుడు వారికి బల, అతి బల అనే విద్యలను నేర్పాడు. అలాగే భవిష్యత్తులో శ్రీరాముడు చేయవలసిన రాక్షస సంహారాన్ని దృష్టిలో ఉంచుకొని విశ్వామిత్రుడు వారికి వివిధ అస్త్రశస్త్రములను ప్రయోగ ఉపసంహార పూర్వకంగా అందించాడు. శ్రీరాముని మేలుకొలుపుతూ విశ్వామిత్రుడు కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అని సంబోధించగా నేటికీ భగవంతుని సుప్రభాత సేవలు ఈ సంబోధనతోనే ప్రారంభమవుతున్నాయి. మార్గమధ్యంలో విశ్వామిత్రుడు సోనా నది వృత్తాంతాన్ని, కుశనాభుని కథను రామలక్ష్మణులకు తెలిపాడు. రామలక్ష్మణులు రాక్షస బాధను తొలగించగా విశ్వామిత్రుడు తన యజ్ఞాన్ని నిర్విఘ్నంగా ముగించాడు. పిమ్మట వారు జనకుని ధనుర్ ధనుర్యాగాన్ని తిలకించటానికి మిథిలకు పయనమయ్యారు. బ్రహ్మ మానస పుత్రిక అయిన అహల్య గౌతమ మహర్షి ధర్మపత్ని. గౌతముడు తీవ్రమైన తపస్సును ఆచరిస్తుండగా ఇంద్రుడు ఆ తపస్సును భంగపరచడానికి సిద్ధపడ్డాడు. జితేంద్రుడైన గౌతముడు కామానికి లొంగడని భావించి అతనిలో క్రోధాగ్నిని రగిలించడానికి ఇంద్రుడు ఒక పన్నాగం పన్నాడు. గౌతముడు ఆశ్రమంలో లేని సమయంలో ఇంద్రుడు గౌతముని వేషకంలో వెళ్ళి తనను సుఖపెట్టమని అహల్యను కోరాడు. అంతలో గౌతముడు తన ఆశ్రమానికి తిరిగి వచ్చి ఇంద్రుని చూసి తన తపశ్శక్తితో ఇంద్రుని అహల్యను శపించాడు. ఆ విధంగా గౌతముడు తన తపశ్శక్తిని కోల్పోయాడు. శ్రీరాముని రాకతో అహల్యకు శాపవిముక్తి కాగలదని గౌతముడు ఆమెతో పలికాడు. శ్రీరాముని దర్శనంతో అహల్యకు శాపవిముక్తి కలిగింది. పరమ పునీత అయిన అహల్య శ్రీరామునికి అతిథి మర్యాదలు చేసింది. శ్రీరాముడు ఆ ముని దంపతులకు నమస్కరించి ముందుకు సాగాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను వెంటబెట్టుకుని మిథిలకు చేరాడు. జనకుని కులపురోహితుడైన శతానందుడు వారికి స్వాగత మర్యాదలు చేసి సందర్భవశాత్తు రామలక్ష్మణులకు విశ్వామిత్రుని వృత్తాంతాన్ని వివరించారు.
విశ్వామిత్రుని వృత్తాంతం ఏమి అంటే, గాది మహారాజు కుమారుడైన విశ్వామిత్రుడు సుక్షత్రియ వంశంలో జన్మించినవాడు. అతడు ఒకసారి తన సైన్యంతో వశిష్ఠుని ఆశ్రమం వద్దకు వెళ్ళగా ఆ మహర్షి తన వద్దనున్న కామధేనువు ప్రభావంతో వారందరికీ షడ్రసోపేతంగా విందు భోజనాలు పెట్టాడు. విశ్వామిత్రుడు ఆ దేను దేవునికి దేనువును తనకిమ్మని వశిష్ఠుని కోరగా వశిష్ఠుడు అందుకు సమ్మతించలేదు. దాంతో విశ్వామిత్రుడు బలవంతంగా ఆ ధేనువును తీసుకుని పోవడానికి ప్రయత్నించాడు. వశిష్ఠుని అనుమతితో ఆ కామధేనువు సైన్యాలను సృజించి విశ్వామిత్రుని బలాన్ని నిర్వీర్యం చేసింది. దాంతో విశ్వామిత్రుడు తీవ్రమైన తపస్సు చేసి పరమేశ్వరుని నుండి అనేక దివ్యాస్త్రాలను పొంది ఆ బలగర్వంతో వశిష్ఠుని ఆశ్రమంపై దాడికి దిగాడు. వశిష్ఠుడు ఆ దివ్యాస్త్రాలన్నింటినీ కేవలం తన బ్రహ్మదండంతో వమ్ము చేయగా విశ్వామిత్రుడు, ఛీ, క్షత్రియ బలం కూడా ఒక బలమేనా? వశిష్ఠుడు ఒక్క బ్రహ్మదండంతో నా అస్త్రాలన్నింటినీ వమ్ము చేశాడు అని అనుకొని ఆయన బ్రహ్మర్షి అవ్వడం కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. ఆయన ఒకసారి త్రిశంకు మహారాజును సశరీరంగా స్వర్గానికి పంపించడం కోసం, మరొకసారి తన మేనల్లుడైన సునస్సేపును రక్షించడం కోసం మేనక వలపులో చిక్కుకొని ఒకసారి రంభను శపించి మరొకసారి తన తపశ్శక్తిని వృథా చేసుకున్నాడు. చివరికి అన్ని అవరోధములను దాటి విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యాడని గౌతముని కుమారుడైన శతానందుడు రామలక్ష్మణులకు వివరించాడు. సీతారాముల కళ్యాణం. జనక మహారాజు యుక్త వయస్కురాలైన తన కుమార్తె సీతాదేవికి వివాహం చేయడానికి సంకల్పించాడు. తన ఇంట్లోనున్న శివధనుస్సును ఎక్కుపెట్టిన వారికి తన కుమార్తెనిచ్చి వివాహం చేయాలని ఆయన తలిచాడు. కానీ ఎందరెందరో రాజులు సీతను వివాహమాడాలనే తలంపుతో శివధనువును ఎక్కుపెట్టడానికి ప్రయత్నించినా వారంతా విఫలమై వెనుదిరిగారు. ఆ సమయంలో రాముడు అక్కడికి వచ్చాడు. విశ్వామిత్రుని కోరికపై జనకుడు ఆ శివధనువును రామునికి చూపించగా రాముడు ఆ ధనువును చేతిలోకి తీసుకుని ఎక్కుపెట్టాడు. అంతలో ఆ ధనువు ఫళ ఫళ అని విరిగి రెండు ముక్కలైంది. అందుకు జనకునితో పాటు సదస్సులందరూ సంతోషంతో పొంగిపోయారు. పిమ్మట జనకుని ఆహ్వానంపై దశరథుడు సపరివారంగా మిథిలకు విచ్చేశాడు. మిథిలాధిపతి జనకుడు శ్రీరాముని తన కుమార్తెను కన్యాదానం చేస్తూ, ఇయం సీత మమ సుత సహధర్మచరీ తవ ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణిం గృహ్ణీష్వమానినా అని పలికాడు.
ఎంతోమంది పండితులు ఈ శ్లోకాన్ని వివిధ కోణాలలో దర్శించి పలు రీతులుగా వ్యాఖ్యానించారు. సీతారాముల వివాహము వైభవోపేతంగా జరిగింది. ఆ సమయంలోనే జనకుని రెండవ కుమార్తె ఊర్మిళ వివాహము లక్ష్మణునితోనూ, జనకుని సోదరుడైన కుశధ్వజుని కుమార్తెలు మాండవి శృతకీర్తులతో భరత శత్రుఘ్నుల వివాహాలు జరిగాయి. దశరథుడు నవవధూవరులతో సపరివారంగా అయోధ్యకు వెళ్తుండగా మార్గమధ్యంలో పరశురాముడు వారికి ఎదురయ్యి శివధనువును ఎక్కుపెట్టిన శ్రీరాముని వైష్ణవ ధనువును ఎక్కుపెట్టమని ప్రేరేపించాడు. శ్రీరాముడు ఆ ధనువుతో పాటు పరశురామునిలో ఉన్న వైష్ణవ తేజాన్ని, అతని తపశ్శక్తిని కూడా గ్రహించాడు. పిమ్మట వారంతా అయోధ్యకు చేరుకున్నారు. ఈ విధంగా బాలకాండలో శ్రీరాముడు రావణవధకు కావలసిన శక్తిని సంపాదించి రావణ సంహార మహాయజ్ఞానికి సర్వసన్నద్ధుడై నిలిచాడు. జై శ్రీరామ్. రెండవ రోజు పారాయణం రేపు విందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ తొమ్మిది రోజులు ఈ శ్రీమద్ రామాయణ పారాయణాన్ని వినాలని చెప్పేసి అందరికీ కోరుకుంటున్నాను మనసారా. ఆ స్వామివారి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరూ పొందాలి. ఈ వసంత నవరాత్రుల్లో శ్రీరాముని చరితము చాలా ఎంతో ఫలితాన్ని ఇస్తుంది, ఎంతో శక్తివంతమైంది అని కూడా మనకు పెద్దలు చెప్తారు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ తొమ్మిది రోజుల పారాయణాన్ని వినాలని మనస్ఫూర్తిగా అందరినీ వేడుకుంటున్నానండి. జై సాయిరామ్.